ఒక రైల్వే ట్రాక్ వేస్తున్నప్పుడు మొహంజోదారోలో అనుకోకుండా కనిపించిన నాగరికతనే మన సింధు నాగరికత. ఇటుకలతో చేసిన భారీ నగరాలు, ఎక్కువగా అడ్వాన్స్ చెందిన సొసైటీ. ఐదు వేల ఏళ్ల క్రితం వారికి సంపూర్ణ లిపి ఉంది, స్క్రిప్ట్ ఉంది, లాంగ్వేజ్ ఉంది. ఇండస్ నిలువ నీడల్లో ఐదు వేల ఏళ్ల క్రితం చేసిన ఒక ముద్ర ఈరోజు ఇండియాలో అత్యంత ప్రమాదకరమైన ప్రశ్నలకి తాళం చెవి లాంటిది. అదే పశుపతి సీల్. సీల్లో ఉన్న ఫిగర్ ఇండియన్ సివిలైజేషన్లో అత్యంత శక్తివంతుడైన రూపంలో కనిపిస్తుంది. తనే శివుడి ఆర్క్ టైప్ పశుపతి, మృగాల అధిపతి. ఆ ఫిగర్ మధ్యలో కూర్చున్నాడు మూలబంధాసన అనే ఒక అడ్వాన్స్డ్ యోగా పోజులో. అంటే heels forwards, legs completely outward ఉంటాయి. ఇది సాధారణ పోస్చర్ కాదు, మనకి ఎన్నో వేల సంవత్సరాల ప్రాక్టీస్ కావాలి. ఇప్పుడు క్వశ్చన్ ఏంటి అంటే, సీల్ ఐదు వేల సంవత్సరాల పురాతనమైంది అంటే ఈ పోజ్ ఆల్రెడీ ఆ కాలంలో పర్ఫెక్ట్గా ఉంది అంటే యోగా యొక్క ఆరంభం, ఆరిజిన్ ఇంకా చాలా ప్రాచీనమై ఉండాలి కదా. ఇండియన్ సివిలైజేషన్ ఐదు వేల సంవత్సరాలుగా మినిమం ఉంది అని దీని అర్థం. అసలైన ఇండియన్ సివిలైజేషన్ వయస్సు మనకి ఇంకా తెలియదు.